వంకాయ లతో ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ginger garlic paste one tablespoon one tablespoon తిరుమాతి గింజలు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఇందులో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వన్ హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, అలాగే పల్లీలు, one tablespoon coriander powder, మిరియాలు ఒక నాలుగైదు తీసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు brinjal లో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్న కోకోనట్ పల్లీ పౌడర్ను కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. నిమిషాలు మగ్గిన తర్వాత వంకాయలు మెత్తగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ వంకాయ ఫ్రై రెడీ అయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching.